జోహార్లు అమర వీరులకు, జోహార్లు అమర వీరులకు, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తొలి తెలంగాణ ఉద్యమకారులకు జోహార్లు, జోహార్లు అమర వీరులకు. సాధిస్తాం అమర వీరుల ఆశయాలను, సాధిస్తాం అమర వీరుల ఆశయాలను. ఈ రోజు పంతొమ్మిది తొలి తెలంగాణ ఉద్యమకారులుగా సూర్యాపేట జిల్లా నుంచి హైదరాబాద్లో ఉన్నటువంటి అమరవీరుల స్తూపం గన్ పార్క్ కాడికి శ్రద్ధాంజలి ఘటించడం కోసానికి ఇక్కడి నుంచి పోతున్నటువంటి ఈ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తొలి తెలంగాణ ఉద్యమకారులకు ఇస్తానన్నటువంటి బెనిఫిట్స్ కోసానికి అక్కడనే మినిస్టర్స్ కలిసి వాళ్ళతో ఇంటర్వ్యూ తీసుకున్నాం. కాబట్టి ఈ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తొలి తెలంగాణ ఉద్యమకారులు సూర్యాపేట జిల్లా నుంచి కదులుతున్నటువంటి పరిస్థితులలో ఈ రోజు మీ ముందు చెప్పేటువంటి పరిస్థితులు ఏంటంటే, మాకు ఇస్తానన్నటువంటి pension, benefits, medical our bus pass, ఇంటి జాగా, అది ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంప్లిమెంటేషన్ చేస్తానన్నది కాబట్టి అది కంపల్సరిగా ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పి కోరుతున్నాం. కారణం ఏంటంటే ఇప్పటికే చాలా మంది అమరులైనరు. ఈ ఉన్న కొద్ది గొప్ప ఇప్పుడు స్టేట్ మొత్తంలో కూడా నాలుగు వేల రెండు వందల యాభై మంది ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఆ బెనిఫిట్స్ అందాలని చెప్పి మీ ముఖ్యంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోవాలని చెప్పి కోరుతున్నాం. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తొలి తెలంగాణ ఉద్యమకారులు అమరులైనటువంటి అమరులకు.